నేడు తెలంగాణ వ్యాప్తంగా రైతు భరోసా విజయోత్సవ సభలు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఏడు లక్షల రైతుల అకౌంట్లో డబ్బులు జమ చేశామని వెల్లడించిన తుమ్మల నాగేశ్వరరావు. నేడు ఏపీ కేబినెట్ భేటీ, వివిధ కీలక అంశాలపై చర్చించి నిర్ణయం తీసుకోనున్న కూటమి ప్రభుత్వం. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ఏపీలో పలు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపిన ఐఎండీ. విజయోత్సవాలు కాదు, రేవంత్ రెడ్డి తక్షణమే రైతులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసిన హరీష్ రావు. ఆగస్టు పదహైదు నుంచి మహిళలకు ఉచిత బస్సు, అదే రోజున ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం వెల్లడించిన సీఎం చంద్రబాబు. ఏపీలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా తమదే గెలుపు అన్న సజ్జల, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా విఫలమైందని వ్యాఖ్య. పల్నాడు ఘటనపై జగన్ ట్వీట్ను ఖండించిన హోంమంత్రి అనిత, ycp నేతలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపాటు. నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా విజయోత్సవ సభలు నిర్వహించారు. రాష్ట్రంలో సాగులో ఉన్న ప్రతి గుంట భూమికి రైతు భరోసా నిధులు జమ చేస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఇప్పటి వరకు పదహైదు ఎకరాల వరకు భూమి ఉన్న అరవై ఏడు పాయింట్ సున్నా ఒకటి లక్షల రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేశామని వెల్లడించారు. ఇచ్చిన మాట ప్రకారం కేవలం తొమ్మిది రోజుల్లోనే వానాకాలం రైతు భరోసా నిధుల విడుదల పూర్తి చేయడం రాష్ట్ర చరిత్రలోనే తొలిసారని ప్రజాప్రభుత్వం రికార్డు సృష్టించిందని పేర్కొన్నారు.
కోట్ల రూపాయలను మంగళవారం జమ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. మొత్తంగా రెండు రోజుల్లో కలిపి యాభై ఒకటి పాయింట్ డెబ్బై లక్షల మందికి సాయం అందించింది. ఎన్నెకరాల భూమి ఉందనే విషయంతో సంబంధం లేకుండా మిగిలిన వారందరికీ మరొక ఏడు రోజుల్లో ఈ సాయాన్ని విడుదల చేయనున్నట్లు తెలిపింది రాష్ట్ర ప్రభుత్వం. తెలంగాణలో రైతు భరోసా పథకానికి అర్హత కలిగిన రైతుల సంఖ్య డెబ్బై పాయింట్ ఒకటి ఒకటి లక్షలుగా ఉంది. అంటే రెండు రోజుల్లోనే వీరిలో డెబ్బై మూడు శాతం రైతులకు పెట్టుబడి సాయం అందింది. మిగతా ఇరవై ఏడు శాతం రైతులకు వారం రోజుల్లో నేరుగా డబ్బులు జమ అవుతాయంటూ ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. రైతు భరోసా పథకం అనేది తెలంగాణ రైతన్నలకు పంట పెట్టుబడి కోసం అందించే సమగ్ర ఆర్థిక సహాయ కార్యక్రమం. గతంలో ఉన్న రైతు బంధు పథకం స్థానంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నూతన కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద అర్హులైన రైతులందరికీ మరి ఏడాదికి ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించేందుకు ఒక బృహత్తర ప్రణాళికను రూపొందించారు. ఈ మొత్తం డబ్బులు ఖరీఫ్, రబీ సీజన్లకు గాను ఒక్కొక్క విడతలో విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, వ్యవసాయ కూలీల ఖర్చు వంటి పంట పెట్టుబడి అవసరాలు తీర్చడానికి ఉపయోగపడతాయి. రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుందని విశ్వసించిన సీఎం రేవంత్ రెడ్డి గారు గడిచిన పద్దెనిమిది నెలల కాలంలో వ్యవసాయ రంగంపై ఇప్పటి వరకు ఒక లక్ష కోట్ల రూపాయలకు పైగా ఖర్చు పెట్టారు. గత పదేళ్లలో బీఆర్ఎస్ హయాంలో ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైన పరిస్థితుల నుంచి ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఒక్కొక్కటిగా ఇప్పుడు సరిదిద్దుకుంటూ రైతులకు వ్యవసాయం దండుగ కాదు పండుగ చేయాలన్న సత్సంకల్పంతో తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తుందని సీఎం రేవంత్ రెడ్డి గారు వెల్లడించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ఈ వినూత్న నిర్ణయం పట్ల రాష్ట్ర యావత్ రైతాంగం హర్షాన్ని వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది.
రాజ్యంలో ప్రజాపాలనలో ఏ కార్యక్రమాలు చేస్తే రైతు సంతోషంగా ఉండగలుగుతాడు అని చెప్పి ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వానికి భారమైనప్పటికీ ఆయన గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా రామకృష్ణారావు గారు ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయలేనటువంటి సాహసాలు ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది. ముఖ్యంగా భారతదేశ వ్యాప్తంగా ఒకే ఒకసారి మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలో దేశం మొత్తానికి డెబ్బై వేల కోట్లు రుణమాఫీ జరిగితే, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒకే ఒక్క నెలలో ఇరవై ఒక్క వేల కోట్లు ఇరవై ఐదు లక్షల మంది రైతాంగాన్ని రుణ విముక్తులు చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కింది. అదే రకంగా పంట పెట్టుబడి కింద ఆరు వేల రూపాయలు ఎకరానికి ప్రతి సీజన్కి, అంటే సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఈనాడు ఎప్పుడూ లేనటువంటి విధంగా అతి తక్కువ కాలంలో తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు రైతుల యొక్క ఖాతాల్లో జమ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం.
ఈరోజు వెలగపూడి సచివాలయంలో ముఖ్యమంత్రి అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు అంశాలపై మంత్రివర్గం చర్చించి నిర్ణయాలు తీసుకున్నారు. త్వరలో అమలు చేయనున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన విధి విధానాలపై చర్చించినట్లు సమాచారం. పవన్ కళ్యాణ్ కూడా హాజరయ్యారు. ఈ నేపథ్యంలోనే ఆయన తల్లి అంజనాదేవి అస్వస్థతకు గురైందంటూ కుటుంబ సభ్యుల నుంచి ఫోన్ కాల్ వచ్చింది. దీంతో పవన్ సీఎం చంద్రబాబుకు సమాచారం ఇచ్చి హుటాహుటిన కేబినెట్ సమావేశం జరుగుతుండగానే హైదరాబాద్కు బయలుదేరారు.
వేగంగా పైకి తీసుకురావాలన్న ఉద్దేశంతో గీత కార్మికులకి మద్యం షాపుల్లో టెన్ పర్సెంట్ రిజర్వ్ చేశాం. ఇది కాకుండా అర్చకుల జీతాలు పదివేల నుంచి పదహైదు వేలు చేశాం. నాయి బ్రాహ్మణ్ జీతాలు పదహైదు వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు చేశాం. చేనేతలకు జీఎస్టీ ఎత్తివేశాం. రెండు వందల రూపాయలు హ్యాండ్లూమ్కి, అదే మాదిరిగా పవర్ లూమ్స్కి ఐదు వందల రూపాయలు పవర్ సబ్సిడీ కూడా ఇచ్చాం. గృహ నిర్మాణానికి అదనంగా బీసీలకు అదే మరి ఎస్సీలకు యాభై వేలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చాం. ఇమాములకు పదివేలు, మౌజములకి ఐదు వేలు గౌరవ వేతనం కూడా ఇచ్చేసాం, పెంచాం, అవి కూడా ఇస్తున్నాం. వెల్ఫేర్ ఎక్కడా నెగ్లెక్ట్ చేయడం లేదు. ఇక్కడ నేను మిమ్మల్ని కోరేది ప్రభుత్వం యొక్క ఇమేజ్, వెల్ఫేర్ సక్రమంగా డెలివరీ కావాలి. టేక్ it for granted కాదు. అందుకే అనునిత్యం ఏ వెల్ఫేర్ ప్రోగ్రామ్ వచ్చినా లాస్ట్ మైల్కి కరెక్ట్ గా చేరతా ఉందా లేదా, చేరే విధానం కూడా ఏదో భిక్షగాళ్ళకి మారిగా ఏదో మీరు దానం చేసినట్టు బిహేవ్ చేస్తే కరెక్ట్ కాదు. ఒక బాధ్యత తీసుకొని ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా లాస్ట్ మైల్లో ఉండే ఆఫీసర్ బెనిఫిషరీకి చేర్చే విధానం చాలా ముఖ్యం. ఆ విషయం కూడా మీరందరూ కూడా హ్యూమన్ యాంగిల్తో వాళ్ళు పనిచేయాల్సిన అవసరం ఉంది. నిన్నే కొంత డబ్బులు కూడా రిలీజ్ చేశారు, దానికి కూడా వారికి thanks చెప్పాను. టూ ఇయర్స్లో పూర్తి చేసే విధంగా కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఈ ఇయర్ నెక్స్ట్ ఇయర్కి ఈ రెండేళ్లలో పూర్తి చేస్తే ఫేజ్ వన్.
స్థానిక సంస్థల ఎన్నికల ముందు రైతు భరోసా పేరిట ఆడుతున్న డ్రామాలు ఆపి పంతొమ్మిది నెలల కాలంలో రైతన్నను అరిగోస పెట్టినందుకు కాంగ్రెస్ ప్రభుత్వం క్షమాపణలు చెప్పాలని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు డిమాండ్ చేశారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఎకరాకు పదహైదు వేల చొప్పున ఇస్తామని చెప్పి పన్నెండు వేలకి పరిమితం చేయడం మోసం చేయడమే అని ధ్వజమెత్తారు. రైతులను కన్నీళ్లు పెట్టించినందుకు, ఉసురు తీసుకున్నందుకు విజయోత్సవాలు కాదు, క్షమాపణలు చెప్పండి, ఇచ్చిన హామీలు ఇప్పటికైనా అమలు చేయండి అని హరీష్ రావు డిమాండ్ చేశారు.
చెరువులకు ఎగబెడతా ఇట్లా అన్నాడా కేసీఆర్ ఎప్పుడన్నా? ఎవరన్నా కానీ ఈ రాష్ట్రంలో అది ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా, మైనారిటీయా, ఓసీయా, రైతు
హరీష్ రావు.
ప్రభుత్వం అంటుంది. దేనికోసం ఉత్సవాలు జరుపుతారు? ఇప్పుడు కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పదకొండు సార్లు ఇచ్చింది. పదకొండు సార్లు ఎనభై వేల కోట్ల రూపాయల రైతు బంధు డబ్బులు వేస్తే మేమెప్పుడు ఉత్సవాలు జరపలేదే. ఇవ్వాలనుకున్నాం, రైతులకు నిజాయితీగా ఇచ్చాం. కరోనా వచ్చినా ఎమ్మెల్యేల మంత్రుల జీతాలు బంధు పెట్టినాం కానీ రైతు బంధు మాత్రం పద ఇవ్వలేదు.
పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. సముద్రం అల్లకల్లోలంగా ఉందని, కాబట్టి మత్స్యకారులు చేపల వేటకు వెళ్లరాదని హెచ్చరికలు జారీ చేసింది. అలాగే ఈ శుక్రవారం ఉత్తర కోస్తాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది.
Telangana French మధ్య ద్వైపాక్షిక సహకారానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని మంత్రి శ్రీధర్ బాబు.
Care systems that are both affordable and also world class. The next decade, I would like to mention here, is demands healthcare twice the size of what we have today.